కాంట్రాక్టు పనుల్లో కూడా ముస్లిములకు 4% రిజర్వేషన్ ఇవ్వాలి అనే ప్రతిపాదన కర్ణాటక ప్రభుత్వం తీసుకొస్తోంది. అది ప్రస్తుతం వివాదాస్పదం అయ్యింది. కర్ణాటక ప్రభుత్వం అండి ఇప్పటికే మీరు గమనిస్తే వక్ఫ్ భూముల అంశానికి సంబంధించి చాలా చెడ్డ పేరు తెచ్చుకుంది. గత 2 నెలలుగా కర్ణాటకలో వక్ఫ్ భూములకు సంబంధించి వచ్చినన్ని వార్తలు భారతదేశంలో మరే రాష్ట్రంలోనూ రాలేదు. అన్ని వార్తలు అన్నమాట. కొన్ని చోట్ల రైతులు పాపం వాళ్ళు వాళ్ళ భూమి వాళ్ళు సాగు చేసుకుంటుంటే వాళ్లకు నోటీసులు వచ్చాయి. ఆ నోటీసు ఏందయ్యా అని చెప్పి రైతులు లాయర్ దగ్గరికి వెళ్ళి కాస్త దీని అర్థం చెప్పండి అయ్యా అని చెప్పి అడిగితే లాయర్స్ ఆ నోటీస్ చదివి రైతులకు చెప్పారు, అయ్యా ఇవంట వక్ఫ్ భూములంట, కాబట్టి మీరు సాగు చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి వక్ఫ్ బోర్డు మీకు నోటీస్ పంపించింది అని లాయర్లు ఆ రైతులకు చెప్పారు. ఆ రైతులు లబోదిబో అనడం కర్ణాటకలో ఎందుకో తెలుసా? 3-4 తరాల నుంచి మేము ఈ భూమి సాగు చేసుకుంటూ ఉన్నాము. మా నాన్న, మా తాత, మా ముత్తాత, మా ముత్తాత తండ్రి అప్పటి నుంచి ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నటువంటి భూములయ్యా ఇవన్నీ. ఈరోజు కొత్తగా వచ్చి వక్ఫ్ బోర్డు భూములు ఇవన్నీ అని చెప్పి మాట్లాడితే ఎట్లా, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఆ రైతులు పాపం కంటతడి పెట్టడం కర్ణాటకలో అండి చాలా ప్రదేశాలలో గత 2 నెలల్లో ఫుల్గా అండి బ్యాడ్ అంటే బ్యాడ్ అయింది కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఒకవైపు నడుస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వము మరో వివాదాస్పదమైన నిర్ణయం అన్నమాట. కాంట్రాక్ట్ పనుల్లో ముస్లింలకు 4% రిజర్వేషన్ అనే ప్రతిపాదన. మామూలుగా రకరకాల కాంట్రాక్ట్ వర్క్స్ ఉంటాయి కదండి, ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్ట్ వర్క్స్ చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దగ్గర స్కూల్ బిల్డింగ్ కట్టాలి, ఓ కాంట్రాక్ట్. ఒక దగ్గర స్కూల్లో టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ కట్టాలి, కాంట్రాక్ట్. ఒక చోట ప్రభుత్వ భవనాలు ఉన్నాయవన్నీ ఎంఆర్ఓ ఆఫీసు లేదు బ్లాక్ ఆఫీసు, వీడిఓ ఆఫీసు, ఎన్ని ఆఫీసులు ఉంటాయి కదా, వాటన్నింటికి రంగు వేయాలి, మరమ్మత్తు చేయాలి, ఇది ఒక కాంట్రాక్ట్. ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను నేను మీకు. లేదు ఒక దగ్గర ఎక్కడో ఇంజనీర్స్ కాలనీనో దేన్నో నిర్మిస్తూ ఉన్నారు, అక్కడ మొత్తం అన్ని ఇళ్లల్లో ఎలక్ట్రిసిటీ వర్క్ చేయాలి, వైరింగ్ చేయాలి, ఫ్యాన్స్ ఫిక్స్ చేయాలి, ఇది ఒక కాంట్రాక్ట్. అలాగే కొన్ని చోట్ల పైప్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ ఇవ్వాలి ఒక కాలనీకి మొత్తానికి, ఒక కాంట్రాక్ట్. ఇట్లా ఎగ్జాంపుల్స్ అనమాట. ఓకే, సో ఇటువంటి కాంట్రాక్ట్ పనుల్లో కూడా రిజర్వేషన్ ఉంది అన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఒకసారి చేయొత్తండి. ఎస్, ఇటువంటి కాంట్రాక్ట్ పనుల్లో కూడా రిజర్వేషన్ ఉంది. ఇందులో అండి ఎస్సీ ఎస్టీలకు కలిపి ప్రస్తుతం దాదాపు 24% దాకా రిజర్వేషన్ ఉంది ఈ కాంట్రాక్ట్ పనులు తీసుకోవడానికి. అలాగే కేటగిరీ 1 కింద ఓబీసీలకు 4%, కేటగిరీ 2A కింద 15%, ఇట్లా మొత్తం 43% దాకా కాంట్రాక్ట్ పనుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ అనేది అమలవుతోంది. మిగతా 57% జనరల్ కేటగిరీ ఎవరైనా ఎట్లయినా సరే కాంట్రాక్ట్స్ ప్రభుత్వం అప్పగించవచ్చు. అయితే ఇది సరిపోదు, ముస్లిములకు ప్రత్యేకంగా మనం ఓ 4% గనక కట్టబెడితే ముస్లిం సమాజం అంతా హర్షించి రేపు మనకు ఓట్లు గుద్ది గుద్ది వదులుతారు కదా రాబోయే ఎలక్షన్స్లో అని కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వము ఒక దుష్ట సంకల్పంతో ముస్లింలకు 4% కల్పించి 47%కి మొత్తం ఈ కాంట్రాక్ట్ పనుల రిజర్వేషన్ తీసుకురావాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం లెస్ దాన్ 50% లోపలికే వచ్చేస్తుంది కదా, సో ముస్లిమ్స్కి ఓ 4% పెంచుదాము అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. అయితే రాబోయే శాసనసభ శీతాకాల సమావేశాలు జరుగుతాయి కదండి కర్ణాటక అసెంబ్లీ, ఆ టైంలో ఈ బిల్లు తీసుకొచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అయితే ప్రతిపాదన ఎప్పుడైతే వీళ్ళు తీసుకొచ్చారో ఫుల్గా అండి ఒక దుమారం రేగింది, పూర్తిగా వివాదాస్పదం అవుతోంది. ఎందుకు అని అంటే అండి, మన రాజ్యాంగంలో ఎక్కడా కూడా మతపరమైనటువంటి రిజర్వేషన్ లేదు, మతపరమైన రిజర్వేషన్ ప్రసక్తే లేదు, మతం కోణంలో రిజర్వేషన్ ఇవ్వండి అని ఎక్కడా చెప్పలేదు. అసలు భారతదేశాన్నే ఎవడో కేకు ముక్క కోసినట్టుగా కోసి పారేసి ఎడంవైపు కుడివైపు ముస్లింల కోసం అని చెప్పి ఒక ప్రత్యేకంగా దేశాన్నే ఏర్పాటు చేసి మరీ పెట్టారు ఆనాటి కాంగ్రెస్ పెద్దలు ప్లస్ బ్రిటిష్ వారు అందరూ కలిసి. అంత ల్యాండ్ వదులుకున్నాం, అంత ల్యాండ్లోకి వెళ్ళండి అని చెప్పి పంపించారు. ఇవన్నీ సరిపోదన్నట్టు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి అంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు ఏమైనా సమస్య వస్తుందేమో అని చెప్పి నెహ్రూ గారి కాలం నుంచి మొదలెట్టారండి. మన మొదటి విద్యాశాఖ మంత్రి గారు ఎవరో మీకు తెలుసు కదా, ఇక అక్కడి నుంచి మొదలెట్టారు. ఇష్టారాజ్యం అండి, మైనారిటీలందరూ కలిసికట్టుగా గుంపగుత్తగా ఓట్లేస్తారు అన్న విషయం కాంగ్రెస్ పార్టీకి బాగా తెలుసు కాబట్టి వాళ్ళని దువ్వి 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 దువ్వే కార్యక్రమాలు చేస్తూ రిజర్వేషన్లు ఇద్దామా, అది ఇద్దామా, ఇది ఇద్దామా, ఎక్కడ భారత రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్ అన్న కాన్సెప్టే లేదు. దాన్ని పదే పదే గిల్లుతూ దాన్ని తీసుకొని వస్తున్నారు. ఎవరైనా సరే గట్టిగా ప్రశ్నిస్తే, ఒరే మతపరమైన రిజర్వేషన్ రాజ్యాంగంలో లేదు కదరా అని చెప్పి ప్రశ్నిస్తే, ఏ నరేంద్ర Modi గారో ఏ యోగి గారో పోనీ వింటున్న మీలాంటి వారో ఎవరైనా ప్రశ్నిస్తే వెంటనే మీరు ముస్లింలకు వ్యతిరేకం, ముస్లింలను ద్వేషిస్తారా, మతోన్మాదులా మీరు అని చెప్పి రకరకాలుగా వాళ్ళ మీద ముద్రలు వేసే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ చేయడము, కమ్యూనిస్టులు చేయడము, ఇది పరిపాటిగా మారింది మన భారతదేశంలో. ఎగ్జాంపుల్ అండి, కర్ణాటక కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మరి మీరేమంటారు?